నమస్కారం. భారతీయ సంస్కృతిలో పండుగలు రెండు రకాలు. పగటిపూట జరుపుకునేవి సామాజిక ఉల్లాసానికి ప్రతీకలైతే, రాత్రిపూట జరుపుకునేవి అంతర్గత శుద్ధికి సంకేతాలు. అటువంటి అద్భుతమైన, శక్తివంతమైన రాత్రే మహాశివరాత్రి. శివ అంటే ఏది లేదో అది అని అర్థం. అనంతమైన శూన్యం. ఆ శూన్యం నుండే సృష్టి ఉద్భవించింది. మళ్ళీ అందులోకే లయమవుతుంది. సంవత్సరానికి 12 శివరాత్రులు వస్తాయి. కాని మాఘమాసంలో వచ్చే ఈ కృష్ణపక్ష చతుర్దశికి మాత్రమే మహా అనే పదం ఎందుకు చేర్చారు? అసలు ఈ రాత్రి నిద్రపోకుండా ఎందుకు ఉండాలి? దీని వెనుక దాగి ఉన్న సైన్స్ ఏంటి? ఈ వీడియోలో మహాశివరాత్రి పురాణ గాథలు, పూజా విధానం మరియు మన తెలుగు రాష్ట్రాల్లోని విశేషాలను సంపూర్ణంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి వెనుక ఉన్న చరిత్రను ఒకసారి తిరిగేస్తే, పురాణాల్లో ప్రధానంగా రెండు అద్భుతమైన కథలు కనిపిస్తాయి. మొదటిది లింగోద్భవ వృత్తాంతం. పూర్వం సృష్టికర్త బ్రహ్మకు, స్థితికారుడు విష్ణువుకు మధ్య ఎవరు గొప్ప అనే అహంకార పూరితమైన యుద్ధం జరిగింది. ఆ అహంకారాన్ని అణిచివేయటానికి పరమేశ్వరుడు ఆద్యంతం లేని ఒక మహా అగ్నిస్తంభంలా వారి మధ్య ఆవిర్భవించాడు. ఆ జ్యోతి యొక్క మొదలు ఎక్కడుందో తెలుసుకోవడానికి విష్ణువు వరాహరూపంలో పాతాళానికి, అంతం ఎక్కడుందో చూడడానికి బ్రహ్మ హంసరూపంలో ఆకాశానికి వెళ్లారు. కాని ఎంత వెతికినా ఆ జ్యోతి స్వరూపానికి ఆది అంతం దొరకలేదు. దాంతో శివుడే ఆదిదేవుడని, అనంతుడని వారు గ్రహించి శరణు వేడారు. ఆ అగ్నిస్తంభం చల్లబడి శివలింగంగా మారిన పవిత్ర సమయమే లింగోద్భవ కాలం. అందుకే శివరాత్రినాడు అర్ధరాత్రి 12 గంటల సమయంలో చేసే లింగోద్భవ పూజకు అంతటి విశిష్టత ఉంది. రెండవది శివకళ్యాణం. వైరాగ్యానికి ప్రతిరూపమైన శివయ్య శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవిని పరిణయమాడిన రోజు ఇది. అంటే పురుషుడు మరియు ప్రకృతి ఏకమైన పవిత్ర సమయం. అందుకే ఈ రోజున చాలా ఆలయాల్లో శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా జరుపుతారు. చాలామంది అనుకుంటారు, జాగరణ అనేది కేవలం దేవుడి కోసం చేసే త్యాగం అని. కాని దీని వెనుక ఒక గొప్ప సైన్స్ ఉంది. మహాశివరాత్రి రోజున భూమి యొక్క ఉత్తరార్ధగోళం ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉంటుంది. దీనివల్ల ప్రకృతిలో శక్తి సహజంగానే కింద నుండి పైకి ఉప్పొంగుతుంది. దీన్నే అప్వర్డ్ సర్జ్ ఆఫ్ ఎనర్జీ అంటారు. సాధారణంగా మనం పడుకున్నప్పుడు శక్తి నిద్రాణ స్థితిలో ఉంటుంది. కానీ ఈ రాత్రి వెన్నెముకను నిటారుగా ఉంచి మెలకువగా ఉండటం వల్ల ఆ శక్తి మన వెన్నెముక ద్వారా పైకి ప్రయాణించి మన మెదడును, సహస్రార చక్రాన్ని ఉత్తేజితం చేస్తుంది.
యోగశాస్త్రం ప్రకారం ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే వారికి ఇంతకంటే గొప్ప సమయం మరొకటి లేదు. అందుకే ఈ రాత్రి నిటారుగా కూర్చోవడం చాలా ముఖ్యం. మరి ఈ శక్తిని పొందటానికి మనం ఏం చేయాలి? శివుణ్ణి ఎలా పూజించాలి? ప్రధానంగా మూడు విషయాలు. ఉపవాసం. ఉపవాసం అంటే కేవలం ఆకలితో ఉండటం కాదు. మన శరీరాన్ని తేలికగా ఉంచి మనసును దైవంపై లగ్నం చేయటం. ఆరోగ్యం సహకరించేవారు నిర్జల ఉపవాసం, నీరు కూడా తాగకుండా ఉండవచ్చు. అది కష్టమనిపిస్తే పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకుంటూ ఉపవాసం చేయవచ్చు. మారేడు దళం. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది మారేడు దళం. కోటి బంగారు పుష్పాలతో చేసే పూజ ఒక్క మారేడు దళంతో చేసే పూజతో సమానం అని శాస్త్రం చెబుతోంది. మూడు ఆకులు కలిగిన ఈ దళం సత్వ, రజో, తమో గుణాలకు ప్రతీక. వీటిని శివుడికి అర్పించడం అంటే మన మూడు గుణాలను ఆయనకు అర్పించడమే. జాగరణ. రాత్రంతా నిద్రపోకుండా ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. సినిమా పాటలు లేదా టీవీ షోలతో కాకుండా ధ్యానం లేదా భజనలతో జాగరణ చేయటం ఉత్తమం. మన తెలుగు నేల శివక్షేత్రాలకు నిలయం. త్రిలింగదేశం అని మన ప్రాంతానికి పేరు రావడానికి కారణమైన మూడు ప్రధాన క్షేత్రాల్లో ఈ వేడుకలు కన్నుల పండుగగా జరుగుతాయి. 1. శ్రీశైలం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైల మల్లికార్జునస్వామి సన్నిధిలో శివరాత్రి నాడు జరిగే పాగాలంకరణ ఒక అద్భుతం. ఒక చేనేత కుటుంబం వారు పూర్తి చీకటిలో ఆలయ గోపురం ఎక్కి స్వామివారికి తలపాగా చుడతారు. ఈ దృశ్యాన్ని చూడడానికి భక్తులు లక్షల సంఖ్యలో తరలివస్తారు. 2. వేములవాడ. తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ రాజరాజేశ్వరస్వామి ఆలయంలో భక్తులు కోడెముక్కు చెల్లిస్తారు. తమ కోరికలు తీరాలని గుడిలో ఉన్న కోడెని ప్రదక్షిణ చేయించడం ఇక్కడి ప్రత్యేకత. ఇక్కడ శివుడిని రాజన్న అని పిలుచుకుంటారు. 3. శ్రీకాళహస్తి. పంచభూతలింగాల్లో వాయులింగంగా ప్రసిద్ధి చెందిన కాళహస్తిలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక్కడ గర్భగుడిలోని దీపం గాలి లేకపోయినా ఎప్పుడూ కదులుతూనే ఉండటం ఇప్పటికీ ఒక మిస్టరీ. ఇవే కాకుండా పంచారామ క్షేత్రాలైన అమరావతి, పాలకొల్లు, భీమవరం వంటి ప్రాంతాల్లో కూడా శివనామస్మరణ మారుమోగుతుంది. శివరాత్రి అంటే కేవలం జాగరణ చేసి మరుసటి రోజు విందుభోజనం చేయడం కాదు. మనలోని అజ్ఞానం అనే చీకటిని పారద్రోలి జ్ఞానం అనే వెలుగును నింపుకోవడమే నిజమైన శివరాత్రి.
శివుడంటే ఎక్కడో కైలాసంలో ఉండేవాడు కాదు. శివోహం అంటే ఆ శివుడు నీలోనే ఉన్నాడని తెలుసుకోవడమే ఈ పండుగ అంతరార్థం. ఈ మహాశివరాత్రి మీ అందరి జీవితాల్లో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ప్రశాంతతను నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమఃశివాయ. మీకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.